శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధూపదీపాంతరం మాతః ఫలనివేదం ద్రపయామి ఆ ఫలే నిర్యా ఫలా పుష్ప ఫలనివేదం ద్రపయా ఫలనివేదం ద్రపయామి ఆ ఫలే ఏకదా బ్రహ్మణం పరదేకదైవ ఇదా ఫలాయ.
ఇక్కడున్న వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతున్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదో రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ చేయలేదని చెప్పి చంద్రబాబు గారు మాట తప్పారని చెప్తున్నారు. మరి చేయలేదని చెప్పి మాట తప్పారన్న వారు ఈ రోజు మళ్ళీ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలాగే మైకు పట్టుకుని బ్రహ్మాండంగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతామని చెప్పి మూడు నామాలు పెట్టినందుకే మీ ప్రభుత్వాన్ని ఈరోజు పక్కన పెట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దించారు. మరి ప్రజలంతా విశ్వసించి ఈరోజు తిరుగులేని మెజారిటీతో రాష్ట్ర ప్రజలు గెలిపిస్తే మీరు ఓర్చలేకున్నారు. ఐదారు నెలలు అవుతోంది. ఐదు సంవత్సరాలు మీరు విధ్వంసం చేశారు, వ్యవస్థలన్నీ నాశనం చేశారు. ఈ ఐదారు నెలలలో నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఆరు వేల రూపాయలు వికలాంగులకు పెన్షన్, పదహైదు వేల రూపాయలు ఈ దేశంలోనే ఇవ్వనటువంటి ఆ పెన్షన్ ఈరోజు ఇంటికే తెచ్చిస్తామంటే ఆ రోజు ఇదే వైఎస్ఆర్ నాయకులు నవ్వి మాట్లాడారు. మరి ఏ రకంగా ఈ రోజు ఒకటో తేదీ రాగానే ఉద్యోగస్తులకు జీతాలు గంట ఎట్లా కొట్టి టయానికి పడుతున్నాయో డబ్బులు, అదేవిధంగా పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి తెచ్చి ఈ రోజు లేపి అరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతోంది. రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఆ రెవెన్యూ సదస్సులు గ్రామాలు పట్టణంలో చూస్తే వైసీపీ హయాంలో మీరు దోపిడీలు చేసి, భూ కబ్జాలు చేసి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక తప్పుగా తీసుకొచ్చిన యాక్ట్ ద్వారా అనేక మంది రైతులకు రీసర్వే పేరు మీద ఈరోజు గట్ల పంచాయతీ పెంచి ఆఖరికి సిగ్గు లేకుండా సర్వే రాళ్ల మీద మీ బొమ్మలు కొట్టుకున్న చరిత్ర మీదైతే, ఆఖరికి మా తాత ముత్తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిని కూడా పాసుబుక్కుల మీద మీ బొమ్మలు వేసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే, నేను బటన్ నొక్కినా నేను బటన్ నొక్కినా అని చెప్పి ప్రతి ఒక్క సిద్ధం సభల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత కూడా ప్రజలందరూ ఒకే ఒక బటన్ నొక్కి ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు రైతుల గురించి, అభివృద్ధి గురించి అంటే ఒకసారి ఆలోచించుకోవాలా. ఏదైతే సూపర్ సిక్స్ అని మాట్లాడుతున్నారో అన్ని కార్యక్రమాలు తూచా తప్పకుండా జరుపుతాం. కొంచెం ఓపిక పట్టండి, తొందరొద్దు.
ఎక్కడేదో అంటారు కదా, ఏదో ఇప్పుడే లెక్కలు వేసుకుంటున్నారు పాపం, రోజులు లెక్కలు పెడుతున్నారు, ఇప్పుడైపోయింది, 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 ఇప్పుడైపోయింది. అన్నీ చేస్తాం. సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా తీసుకుపోతాం. ప్రతి ఒక్క మాటకు రైతుల గురించి మీరు మాట్లాడుతా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదే నియోజకవర్గంలో నా తండ్రి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని తీసుకుని వస్తే ఆ ప్రాజెక్టుకు దొంగలు పడి మోటార్లు కొట్టేసి కాపర్ వైర్లు కూడా ఎత్తుకుపోతే ఐదేళ్లు పట్టించుకున్న దాఖలాలు లేని మీరు ఆర్టీఎస్ రైట్ కెనాల్ని నేను చంద్రబాబు గారు కాళ్లు పట్టుకుని ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు ఎంతో ప్రేమ అభిమానంతో టెండర్ పిలిపించి ఆ ప్రాజెక్టును తెస్తే దాన్ని రివర్స్ టెండరింగ్ మీద నాశనం చేసిన మీరు మీరు రైతుల గురించి ఈ రోజు మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మీ ఉనికిని కాపాడుకోవడానికి మేమున్నాము అని చెప్పుకోవడానికి ఈ రకమైన మాటలు మాట్లాడడం తప్ప ఇంకా ఏమీ లేదు. ప్రజలు టైం ఇచ్చారు, మాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా సంక్షేమం అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాన్ని కూడా ఒక దశ దిశ నిర్దేశం చేసి నిన్నే చూశారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక విజన్ తోటి ఇటు రాయలసీమ ప్రాంతంలో ఏమి రావాలా, మన ప్రాంతంలో ఏమి రావాలా, అన్ని ప్రాంతాలకు న్యాయం చేస్తూ మొన్ననే మీరు చెప్పిన తప్పుడు మాటలు, హైకోర్టు ఇస్తాం రాజధాని ఇస్తామని మోసం చేస్తే అసెంబ్లీలో మన తీర్మానం చేయడం జరిగింది. హైకోర్టు బెంచ్ ఏ మాట అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్తారో విశ్వసనీయతకు మారుపేరు నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన మాట ప్రకారంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతుంటే కడుపు నొప్పి ఉంది పాపం, మీకు తట్టుకోలేకపోతున్నారు. మీరు ఆత్రపడినా ఎన్ని పడినా పాపం కొంతమంది అయితే జమిలీ ఎన్నికలు వస్తాయని సంకలు గుద్దుకుంటున్నారు. ఎన్నికలు ఏ ఎన్నికొచ్చినా ఇక్కడ నుంచి ప్రజలు మిమ్మల్ని నమ్మరు. అయిపోయింది మీ పని. ఒకసారి చూశారు ఒక్క అవకాశం. మీ నాయకుడు జగన్ అడిగింది కూడా ఒక్క అవకాశమే. ఆ ఒక్క అవకాశం ఇచ్చారు ప్రజలు. ఇంక రెండో అవకాశం ఆయన అడగలేదు, అడిగినా ఇవ్వరు ప్రజలు అనేది మొన్న ఎలక్షన్లతో అర్థమైపోయింది. జీవితకాలం మీరు అక్కడే కూర్చొని ప్రతిపక్షంలో ఉండాల్సింది తప్ప ఈ రోజు మంచి పనులు చేసి కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్న మమ్మల్ని ఆశీర్వదించని, లేకపోతే సలహాలు ఇవ్వండి తప్ప ఊరికే తప్పుడు ప్రచారాలు చేసి అడ్డుకునే విధంగా అభివృద్ధిని అడ్డుకునే సైంధవుల్లాగా మిగిలిపోవద్దని చెప్పి తెలియజేస్తున్నాం.